I P L twenty twenty four season హోరాహోరీగా కొనసాగుతుంది. రోజు రోజుకి మ్యాచ్లు ఫ్యాన్స్కి బోల్డంత కిక్కిస్తున్నాయి. ఎలాంటి అంచనాలు లేని సన్ రైజర్స్, రాజస్థాన్ రాయల్స్ ఈ సీజన్లో రెచ్చిపోతుండగా ఆర్సీబీ, పంజాబ్ కింగ్స్, ముంబై ఇండియన్స్ జట్లు మాత్రం పెద్దగా ప్రభావం చూపలేకపోతున్నాయి. ఇప్పటికే లీగ్లో సగం మ్యాచ్లు పూర్తయ్యాయి. ఇప్పటి నుంచి జరిగే ప్రతి మ్యాచ్ కీలకం కానుంది. నిజానికి ఈ సీజన్కు ముందు మినీ వేలంలో భారీ ధర పలికిన కొందరు ప్లేయర్లు మాత్రం తేలిపోయారు. అంచనాలు అందుకోలేక బొక్కబోర్లా పడ్డారు. ఉదాహరణకి మిచెల్ స్టార్క్ ఇరవై నాలుగు కోట్లకు పైగా కొన్న ఈ ప్లేయర్ కేకేఆర్ తరపున ఒక్క మ్యాచ్లో కూడా రాణించింది లేదు. ఇంకా అలాగే బేసిక్ ప్రైస్కి సొంతం చేసుకున్న కొందరు అనామకులు మాత్రం తమ జట్లకు విజయాలు సాధించి పెడుతున్నారు. ఉదాహరణకి శశాంక్ సింగ్. ఈ పంజాబ్ కింగ్స్ జట్టు ఇతన్ని ఇరవై లక్షల బేస్ ప్రైస్తో తీసుకుంది. కానీ మనోడు మాత్రం అదిరిపోయే ఇన్నింగ్స్లు ఆడుతూ దానికి డబల్ న్యాయం చేస్తున్నాడు. ఇంకా ఐపీఎల్లో కోట్ల రూపాయల కాంట్రాక్ట్స్ ఉన్న మరికొందరు స్టార్ ప్లేయర్లు మాత్రం ఫ్రాంచైజీలు పక్కన పెడుతున్నాయి. వీళ్ళకి భారీ మొత్తంలో చెల్లించాయి, కానీ వీళ్ళని బెంచ్ మీద కూర్చోబెట్టి వాళ్ళకి న్యాయం చేయలేకపోతున్నాయి. దీంతో ఫ్యాన్స్ మాత్రం వీళ్ళని ఎందుకు జట్టులోకి తీసుకోవటం లేదు అని చెప్పి అయోమయానికి గురవుతున్నారు. అలాంటి ఐదుగురు ప్లేయర్స్పై ఓ లుక్ వేద్దాం. First Chris Woakes. Chris Woakes గురించి ప్రత్యేకంగా మనం చెప్పాల్సిన పని లేదు భయ్యా. క్రిస్ వోక్స్ని నాలుగు పాయింట్ రెండు కోట్లకి పంజాబ్ కింగ్స్ ఫ్రాంచైజ్ సొంతం చేసుకుంది. Chris Woakes England star bowler అని మనకు తెలుసు. ఈ పేస్ బౌలర్ ఫస్ట్ ఓవర్లో స్వింగ్ చేస్తూ ప్రత్యర్థి బ్యాటర్లను ఇబ్బందులు పెట్టడంలో దిట్ట అనమాట. అయితే పంజాబ్ కింగ్స్ మాత్రం ఇలాంటి ప్లేయర్ని జట్టులోకి తీసుకోకపోవడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇప్పటికే పంజాబ్ కింగ్స్ పాయింట్ల పట్టికలో రెండో ఆఖరి నుంచి రెండో స్థానంలో ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ ప్లేయర్ని తీసుకుంటే జట్టుకు లాభం జరిగే అవకాశం ఉంది. కానీ క్రిస్ వోక్స్ను మాత్రం బెంచ్పై కూర్చోబెడుతుంది. ఇంకా జోష్ లిటిల్ ఈ జాబితాలో రెండో స్థానంలో ఉన్న ఆటగాడు. ఈ ఐర్లాండ్ జట్టుకి జోష్ లిటిల్ చాలా కీలక బౌలర్ అన్నమాట. ఓపెనింగ్ స్పెల్లో ప్రత్యర్థి వికెట్లు తీస్తూ ఐర్లాండ్కి మంచి ఆరంభాలు అందించేవాడు. గతంలో I Gujarat Titans తరపున ఆడిన ఈ ఐర్లాండ్ బౌలర్ బాగా ఆకట్టుకున్న సంగతి మనకు తెలిసిందే. గుజరాత్ టైటాన్స్ ఈ గత జరిగిన ఐపీఎల్ వేలంలో నాలుగు పాయింట్ నాలుగు కోట్లకి ఈ బౌలర్ని తీసుకుంది. అయితే ఈ సీజన్లో మాత్రం ఒక్క మ్యాచ్ కూడా ఆడించలేదు. గత సీజన్లో హార్దిక్ పాండ్యా కెప్టెన్స్గా ఉన్నప్పుడు ఈ బౌలర్కి ఛాన్సులు దక్కాయి. కానీ ఈ సీజన్లో మాత్రం గిల్ కెప్టెన్సీలో ఇతనికి ఛాన్సులు రాలేదు. దీంతో గుజరాత్ టైటాన్స్ ఫ్యాన్స్ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా రూథర్ఫోర్డ్ ఈ కరేబియన్ ఆల్రౌండర్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మనం కరేబియన్ ప్రీమియర్ లీగ్ మ్యాచ్లు చూసుకున్నాం అనుకోండి, ఆ కరేబియన్ ప్రీమియర్ లీగ్ మ్యాచ్ల్లో మనోడు విధ్వంసానికి అంటే హిట్టింగ్కి మారుపేరు అనమాట. క్షణాల్లో ఆటని మార్చేస్తాడు. అలాంటి ప్లేయర్ని కోల్కతా నైట్ రైడర్స్ ఒకటి పాయింట్ ఐదు కోట్లకి జట్టులోకి తీసుకుంది. కానీ అన్ అతన్ని ఆండ్రీ రసెల్ ఈ విధ్వంస హిట్టర్కి బ్యాకప్ ప్లేయర్గా తీసుకుంది. అయితే ప్రస్తుతం ఆండ్రీ రసెల్ సూపర్ ఫామ్లో ఉన్నాడు. దీంతో మన రూదర్ఫోర్డ్ని బెంచ్ మీదే కూర్చోబెట్టింది కేకేఆర్ జట్టు. ఇంకా గ్లెన్ ఫిలిప్స్ గ్లెన్ ఫిలిప్స్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రపంచ క్రికెట్లోనే ఇతను ఒక విధ్వంసక ఆల్రౌండర్ అనమాట. న్యూజిలాండ్కి ఎన్నో మ్యాచ్లను ఒంటి చేత్తో గెలిపించాడు. అలాంటి గ్లెన్ ఫిలిప్స్ని మన ఎస్ఆర్హెచ్ జట్టులో ఉన్నాడు. ఎస్ఆర్హెచ్ జట్టులో ఎక్కువ మంది మ్యాచ్ ప్లేయర్స్, మ్యాచ్ విన్నర్లు ఉండడం వల్ల ఇతనికి జట్టులో తుది జట్టులో చోటు దక్కడం లేదు. ఈ ఈ ఎస్ఆర్హెచ్ గ్లెన్ ఫిలిప్స్ని ఒకటి పాయింట్ ఐదు కోట్లకి జట్టులోకి తీసుకుంది. కానీ ఇతన్ని ఉపయోగించుకోవడంలో మాత్రం విఫలమైందన్న ఆరోపణలు ఉన్నాయి. ఫ్యాన్స్ మాత్రం ఇతన్ని తుది జట్టులోకి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే డెత్ ఓవర్లో గ్లెన్ గ్లెన్ ఫిలిప్స్ విధ్వంసకరమైన ఆటతో ప్రత్యర్థుల్ని ఒత్తిడిలో పడేస్తాడు. దీంతో గ్లెన్ ఫిలిప్స్ని జట్టులోకి తీసుకోవాలని చెప్పి ఆరెంజ్ ఆర్మీ కోరుకుంటుంది. ఇంకా జయంత్ యాదవ్. ఈ జయంత్ యాదవ్ టీమిండియా తరఫున టెస్ట్లోనూ ఒక వన్డే మ్యాచ్ ఆడాడు. స్పిన్ ఆఫ్ స్పిన్ బౌలింగు అలాగే బ్యాటింగ్ చేయడంలో దిట్ట అనమాట, ఆల్రౌండర్. ఈ ఇతన్ని ఒకటి పాయింట్ ఏడు కోట్లకి గుజరాత్ టైటన్స్ తీసుకుంది. కానీ ఇంతవరకు ఒక మ్యాచ్ కూడా ఆడించలేదు. ఇతను ఫస్ట్ క్లాస్ క్రికెటర్లో ఎన్నో అద్భుతమైన మ్యాచ్లు ఆడి తన జట్టుకి విజయాలు అందించాడు. కానీ ఇట్లాంటి ప్లేయర్ని బెంచ్పై కూర్చోబెట్టడంతో గుజరాత్ ఫ్యాన్స్ నిరాశ వ్యక్తం చేస్తున్నారు.